హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel BAPU AGRI TECH. మన రైతన్నలు కష్టపడి పండించిన వడ్లని బియ్యంగా మార్చడానికి ఎలా చేస్తారు అనే ప్రాసెస్ గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వడ్లను ఎండలో ఒక మూడు నాలుగు రోజులు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఎండిన తర్వాత వాటిని మనము ఒక దగ్గర చేయాలి. చేసుకున్న తర్వాత ఒక కుప్పలాగా చేసి దానిపైన పరద కప్పేసి ఒకరోజు అలాగే ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల వడ్లు మాగి నూకలు కాకుండా బియ్యం అవుతాయి అన్నట్టు. ఇలా మంచిగా ఎండిన వడ్లని సంచులలో నింపాలి. ఇలా ఎందుకు ఎండబోయాలంటే ఇలా ఎండబోయడం వల్ల ఆ వడ్ల పైనటువంటి పొట్టు అనేది ఉంటుంది, ఉనక అనేది. అది లేయర్ అనేది చాలా సింపుల్గా వెళ్ళిపోయి బియ్యం అనేటువంటి ఎక్కువ అవుతాయి, నూకలు కాకుండా ఉంటుంది అన్నట్టు. అందుకోసమని మనం వడ్లను ఎండబోసి ఒకరోజు అలా ప్యాక్ చేసి ఉంచాలి. ఉంచిన తర్వాత సంచులలో నింపుకొని వాటి మూతలు మంచిగా కట్టి ఒక వెహికల్ సహాయంతో రైస్ మిల్క్ తీసుకొని పోవాలి. ఇలా మా విలేజ్ దగ్గర ఉన్నటువంటి Shri Siddheshwara modern rice mill మిల్కి తీసుకెళ్దాము. మేము ఎప్పుడైనా ఇక్కడనే పట్టిస్తాము. చాలా పెద్ద రైస్ మిల్లు. ఇక్కడ ఒకటేసారి ఒక టన్ను రెండు టన్నుల వడ్లను బియ్యం పట్టించుకోవచ్చు. అంత పెద్దగా ఉంటుంది మిషనరీస్, అంత మోడర్న్ మెథడ్ తోటి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే చాలా మంచిగా పడతారని మేము ఇక్కడ తీసుకొచ్చాము. ఈ ఎంత కొత్త కొత్తగా అంటే కొత్త సిస్టమ్ అన్నట్టు, ఓల్డ్ మోడల్ లాగా ఉండకుండా మంచిగా సపరేట్గా ఇందులో కరెక్ట్గా మనకి ఏ బియ్యం కావాలంటే బ్రౌన్ రైస్ కావాలన్నా ఏదన్నా మంచి వేరియేషన్ ఉంటుంది. చాలా మంచిగా వస్తాయి బియ్యం ఇందులో. అందుకే ఇందులో పట్టుకున్న ఇందులో పట్టుకోవడానికి తీసుకొచ్చాము. ఇదంతా పెద్ద మిషనరీస్ అంతా. ఒకటేసారి కొన్ని టన్నుల వడ్లను బియ్యం పట్టొచ్చు, చాలా తొందరగా వచ్చేస్తుంది.
ఇందులో మనం బ్రౌన్ రైస్ కూడా పట్టుకోవచ్చు, అదేవిధంగా రైస్ తీసుకోవచ్చు. అందరు బ్రౌన్ రైస్ బ్రౌన్ రైస్ అంటే ఏమో అనుకుంటారు కానీ చాలా ఈజీగా ఉంటుంది. అది మీకు నేను చూపిస్తాను. వెహికల్ అక్కడికి వెళ్తుంది. ఇగో ఈ ప్లేస్ ఏంటంటే ఇందులో వడ్లు పోస్తారు అన్నట్టు. ఇందులో ఒక టన్ను రెండు టన్నుల దాకా పడతాయి. ఇలా వడ్లు పోసేసి ఆ వడ్లు అనేటువంటి లోపలికి వెళ్ళి నాలుగైదు రకాలుగా ఇట్లా వేరియేషన్ అవుతాయి. అది ఏందో మీకు చూపిస్తాను నేను. ఇలా వడ్లు మొత్తం అందులో పోసేసుకోవాలి మన పట్టినవన్నీ. ఇలా మొత్తం నిండిపోయింది. ఈ వడ్లు లోపలికి వెళ్తున్నాయి అందులో నుంచి.
బ్రౌన్ రైస్ బ్రౌన్ రైస్ అంటే ఏంటి అంటారు కదా, బ్రౌన్ రైస్ అంటే ఏం లేదు, ఏముందంటే ఇప్పుడు ఇలా వడ్లు అనేవి వెళ్తాయి కదా.
వడ్లు అలా లోపలికి వెళ్ళి ఆ లోపల నుంచి ఒక పైప్ ద్వారా ఇగో ఇందులోకి వస్తాయి అన్నట్టు. ఇందులో నుంచి పైకి వెళ్తాయి ఇలా. ఆ పైకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఈ ఇందులోకి వస్తాయి. ఇందులో ఏం జరుగుతుంది అంటే ఇలా వస్తున్నప్పుడు చెత్త పొల్లు అనేది అంతా సపరేట్ అయిపోతుంది, జాలి నుంచి బయటకు వస్తుంది. వడ్లు అనేటువంటి లోపలికి వెళ్తాయి అన్నట్టు. ఆ విధంగా అలా లోపలికి వెళ్ళి ఇగో ఈ ఈ ఇందులో నుంచి ఇలా బయటకు వస్తాయి. ఇందులో ఏంటంటే పొల్లు, పెద్ద పెద్ద పొల్లు అనేది కట్టెపుల్ల అనేటువంటి సపరేట్ అవుతాయి అన్నట్టు. అందులో నుంచి మళ్ళీ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి అలా పైకి వెళ్ళి అందులో ఇందులో ఉంటుంది. ఇందులో పడ్డ ఏమవుతుందంటే రాళ్ళు, ఇసుక రేణు లాంటివి ఉండేటువంటి అన్నీ సపరేట్ అవుతున్నాయి. సపరేట్ అయ్యి ఇలా వడ్లు అనేటివి వస్తున్నాయి అన్నట్టు. అవి మట్టి ఇసుక లాంటిది అంతా సపరేట్ అయిపోయి వెనుక సైడు అందులో అక్కడ పడుతుంది మట్టి అనేది. అలా పడేసి మట్టి లేకుండా ప్యూర్ వడ్లు అనేటువంటి ఇలా వచ్చేసి కింది నుంచి మళ్ళీ పైకి వెళ్తాయి. పైకి వెళ్ళినాక అక్కడ ఉనక అనేది వస్తుంది అన్నట్టు. వడ్ల నుంచి ఉనకను వేరు చేస్తుంది. ఉనక తౌడు అనేది సపరేట్ పోతుంది. ఈ బియ్యం అనేటువంటిది వస్తుంటుంది అన్నట్టు. ఈ బియ్యంలో కూడా కొంచెం పొల్లు అంటే వడ్లు అవి ఉంటాయి అన్నట్టు. అలా కొంతవరకు చాలా వరకు తీసేసి అది అలా పోతుంది. ఈ ఉనక అనేది పెద్ద పైప్ ఉంటుంది, పైప్ ద్వారా బయటికి వెళ్తుంది. సైడ్ అక్కడ స్టోర్ రూమ్లా ఉంటుంది, స్టోర్ రూమ్లో అవుతుంది. ఏదో ఉనక అన్నట్టు, వడ్ల పైన పొట్టు ఉనక తౌడు అక్కడికి వెళ్ళిపోతుంది. ఇందులో ఉంటుంది మొత్తం, బయటికి పోకుండా అలా ప్యాక్ చేసి పెట్టారు. ఇందులో ఉన్న తర్వాత అది మళ్ళీ ఇక్కడ నుంచి వడ్లు ఇక్కడ వెళ్తాయి. వెళ్ళి కింది నుంచి ఇలా వెళ్తాయి. కింది నుంచి అలా లోపలికి వెళ్ళి ఇలా వస్తుంది. ఇక ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది దీన్ని బ్రౌన్ రైస్ అంటారు అన్నట్టు. ఈ బ్రౌన్ రైస్ ఎలా అంటే వడ్ల పొట్టు వెళ్ళి తౌడు అనేది దీనికి దీనికి అటాచ్మెంట్ అయి ఉంటుంది. ఇగో ఇలా పోటు వేయకుండా ఉండేటువంటి బియ్యం ఇదే బ్రౌన్ రైస్ అంటారు. ఈ బ్రౌన్ రైస్ అనేది ఇందులో చాలా మంచి మల్టీవిటమిన్స్ ఉంటాయి, ఫైబర్ కంటెంట్ కూడా బాగుంటుంది. ఇది తింటే చాలా మంచిది. యాక్చువల్గా ఇది తినాలి అసలు, ఇది తింటే మనకు మంచి ఉపయోగకరంగా ఉంటుంది అన్నట్టు. చాలామంది ఇప్పుడు బ్రౌన్ రైస్ని తినడానికి ఇంట్రెస్ట్ ఇష్టపడుతున్నారు. ఇదే బ్రౌన్ రైస్. ఇక చాలా ఇప్పుడు వైట్ రైస్ కావాలనుకున్న వాళ్ళు ఏంది మళ్ళీ ఈ ఈ బ్రౌన్ రైస్ అనేది లోపలికి వెళ్తుంది. ఇగో ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఆ లోపల నుంచి పైకి వెళ్తుంది. ఇది ఏంటంటే కొంచెం పోటు తీసింది అన్నట్టు. అంటే ఇప్పుడు ఆ తౌడు అనేది నేను చెప్పాను కదా, తౌడు అనేది కొంచెం పోతుంది, పోయి ఇలా వస్తుంది అన్నట్టు. ఇదేంటిదంటే జర పోటు కొంచెం వేసింది అంటారు అన్నట్టు. పోటు అంటే ఏంటంటే ఉనక అనేది వెళ్ళిపోయి తౌడు అనేది కూడా పోతుంది. ఏమన్నా అది కూడా వద్దు బియ్యమే కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ లోపల నుంచి లోపలికి వెళ్తుంది. ఇలా బయటికి వెళ్ళి పైకి వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ ఇందులో మిక్సీ మిక్సర్ అంటారు, ఇందులో ఉండి ఇలా ఇందులోకి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇది బియ్యం అన్నట్టు, రైస్. ఇది ఇది వైట్ రైస్, దీనిలో ఏముండదు. కాకపోతే మనందరం ఈ ఈ రైస్ని ఇష్టపడతాము. ఈ విధంగా రైస్ అనేది వస్తుంది. అయితే ఇందులో నూకలు అనేటివి అవి కూడా మిక్స్ అయి ఉంటాయి అన్నట్టు. ఇక వీటిని మళ్ళీ లోపలికి వెళ్తుంది. ఇలా నాలుగు రకాలుగా ఉంటుంది అన్నట్టు వేరియేషన్ చేయడానికి. ఇక ఇది మొత్తం జల్లెడ పట్టేది అన్నట్టు. దీనిలో నూకలు బియ్యం అనేటువంటి సపరేట్ అవుతుంది. ఈ నూకలు అనేది ఈ పైప్ ద్వారా ఈ సంచులో పడుతుంది. ఇవి నూకలు. ఇవి అంటే బియ్యం అనేది ఇట్లా పల్లిపోయి అవుతుంది కదా. మంచిగా ఎండబెడితే ఈ నూ నూకలు అనేది చాలా తక్కువ వస్తాయి. సరిగా ఎండ ఎండబెట్టకుండా వడ్లని బి నూకల సంఖ్య ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. తర్వాత అలా పైకి వెళ్ళి ఈ పైప్ ద్వారా బియ్యం అనేది వస్తుంది అన్నట్టు. మనం ఇక్కడ పట్టుకోవాలి. మేము బ్రౌన్ రైస్ అనేది ఇగో రెండు సంచులు తీసాము. ఇగో ఇలా ఉంటాయి బ్రౌన్ రైస్. పోటు వేయకుండా వడ్ల పొట్టు అది పోయిన వెంటనే పట్టు అక్కడ పట్టుకోవాలి దీన్ని. ఇది చాలా మంచిది తింటే. బ్రౌన్ రైస్ అంటే ఏం లేదు, మనం వడ్లు పట్టించేటప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో తీసుకునేది బ్రౌన్ రైస్. ఇది బియ్యం. ఈ బియ్యం ఏంటంటే మనం లాస్ట్ పట్టుకునే టైంలో ఇక్కడ అన్నట్టు ఇలా పట్టుకోవాలి. ఈ విధంగా వడ్లను మనం మంచిగా ఎండబెట్టుకుంటే మనకు నూకలు అనేది చాలా తక్కువ వచ్చేసి బియ్యం వస్తాయి అన్నట్టు. ఈ బియ్యంలో కూడా పురుగులు అవన్నీ పట్టకుండా అవి ఇవి మనం కలుపుతుంటాము. కాకపోతే మనం న్యాచురల్గా ఇలా చేస్తే ఇలా చాలామంది ఇలా చేస్తారు అన్నట్టు. వేపాకు ఉంటుంది కదా, ఆ వేపాకు ఆకుని తెంపుతారు. తెంపి ఇందులో బియ్యం అలా వస్తున్నప్పుడు అప్పుడు ఇంత అప్పుడు ఇంత ఆకులలో వేస్తారు అన్నట్టు. ఆకుల వల్ల ఏమైపోతుందంటే అది పురుగు అనేది పట్టకుండా పురుగు పట్టకుండా ఉంటుంది అన్నట్టు.
ఈ విధంగా మనం న్యాచురల్గా ఇలా మనం అందులో వేసుకుంటే ఆ వేపాకు వేయడం వల్ల పురుగు పట్టకుండా బియ్యం చాలా రోజులు ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా యాభై యాభై కేజీలు అలా జోకి అలా ప్యాక్ చేసాము. వాటి స్టిచ్చింగ్ చేస్తున్నారు. ఈ విధంగా తీసుకొని మనం స్టిచ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మన వెహికల్లో వేసేస్తారు అన్నట్టు. ఈ విధంగా మేము బియ్యం పట్టించాము. చాలామందికి ఇది ఎలా తెలుసుకోవాలని ఉంటుంది, అందుకోసమనే వీడియో చేశాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే
అందరికీ షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.